నా పేరు షేక్ సిద్దిక్, మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని. మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిన్న పార్టీ రాజీనామా చేశారు. ఎందుకు చేశారంటే, అదే సీటు సిటీ సీటు వాళ్ళ భార్య కనిచ్చి ఉంటే వైసీపీ పార్టీ మంచిది. అట్ట కాకుండా ఒక మైనార్టీ ముస్లిమ్స్కి ఇస్తే, మైనార్టీ మైనార్టీకి ఇస్తే వైసీపీ పార్టీ చెడ్డది. అందుకని చెప్పి వైసీపీ పార్టీని వదిలి ఇంకో పార్టీలో దూరుతున్నాడు. చాలా చెడ్డ పని చేస్తున్నాడు అతను. ఎందుకంటే రేపు టీడీపీలను పోటీ చేయాలి కదా, టీడీపీలు కూడా మైనార్టీస్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు. కానీ ఇటువంటి మత పిచ్చి ఉండే అతనికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎక్కువ మత పిచ్చి ఎక్కువ అయిపోయింది ఎక్కువైపోయింది కాబట్టి దాని దాన్ని ప్రకారంగా టీడీపీలో వెళ్ళిపోయాడు. ముస్లిమ్స్ సీట్ ఇస్తారు, ముస్లిమ్స్ గొప్పలు అయిపోతున్నారు. మొన్న చూసి బీసీలు ఇచ్చారు, ఇంత ముందు చేసే మేయర్ అజీజ్ బేగ్ ఇచ్చారు. అప్పట్లో వైసీపీ పార్టీ అన్ని ముస్లిమ్స్ బాగా దగ్గర తీస్తున్నారని చెప్పి. అదే నీకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక మాట చెప్తున్నా, మీరు ఇంత ముందు ఉన్నప్పుడు ముగ్గురు ఎమ్మెల్యేలు వైసీపీ వదిలి టీడీపీకి వెళ్ళిపోయారు. వాళ్ళకి ఏం చేశారు మీరు? కనీసం వాళ్ళని పిలిపించారా, మాట్లాడారా, వాళ్ళు పోనీకుండా ఆపారా మీరు? మరి చెప్తారు మీ పెద్ద కోటేశ్వరునే, నా నా మాట బాగా జరగద్దు ఎక్కడైనా అని చెప్పి కనీసం వాళ్ళని కూర్చొని పెట్టి అడ్జస్ట్మెంట్ చేయకుండా మీరు వదిలేశారు. మీకు అసలు బాధ్యత లేదు వైసీపీ పార్టీ అంటే. మీకు ఎంత చెడు వ్యాపారాలు మంచి చెడ్డ చూసుకోవాలా. మీరు ఉండాల్సింది నెల్లూరు జిల్లాలో, ఆంధ్రాలో కాదు, ఈపీలో ఉండాలా మీరు. ఎందుకంటే ఒక మైనార్టీ ముస్లిం ఖలీల్ భాయ్ సీట్ ఇస్తే ద్రోహంగా చేస్తున్నారు మీరు. మీరు ఒక మాట చెప్తున్నా, అదే మీరు టీడీపీలు ఎంపీగా పోటీ చేస్తే కూడా మిమ్మల్ని ఎవరు క్షమించరు. టీడీపీలు కూడా ముస్లిమ్స్ లీడర్లు ఉన్నారు, టీడీపీ ఓటేసేది కూడా ముస్లిమ్స్ ఉన్నారు, ఎవరో ఒకరు కొద్ది వేస్తారు, వాళ్ళు కూడా ఏరు మిమ్మల్ని. ఎందుకు ఏరంటే ఒక మైనార్టీస్కి ముస్లిం సీట్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని వదిలేసి మీరు టీడీపీకి వెళ్ళిపోతారా? అది మంచి పద్ధతి కాదు, పద్ధతి మార్చుకోవాలా. ఈ మీరు అందరితో కలిసి ఉన్నప్పుడు అన్ని పార్టీలతో డైరెక్ట్గా ఆర్ఎస్ఎస్లో బజరంగ్ దళంలో వెళ్ళిపోవాలా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అట్ట కాకుండా ఒక టీడీపీ ఇంకో పార్టీలతో ఏం పని మీకు? మీకు మత పిచ్చి ఎక్కువైపోయింది కదా, ముస్లిమ్స్కి ఇస్తే వెళ్ళిపోతున్నారు కదా మీరు, ఖలీల్ బాగ్ ఇస్తే వెళ్ళిపోతారా? అదే ఖలీల్ బాగ్ సీట్ వచ్చినప్పుడు మీరు ఎంపీగా పోటీ చేసి ఖలీల్ బాగ్ దగ్గర పెట్టుకుని ఇతను నా బిడ్డ లాంటి వాడు, ఖలీల్ పోటీ చేస్తున్నాడు, అందరు కలిసి ఓట్లేండి అని చెప్తే ఎంతో బాగుంటుంది. మీకు కూడా జగన్మోహన్ రెడ్డి మెచ్చుకుంటారు, ఖలీల్ అనిల్ అన్న మెచ్చుకుంటారు, ఇక్కడ ఉండే ముస్లిమ్స్ అందరూ మెచ్చుకుంటారు. ఖలీల్ బాయ్ పేరు చెప్పంగానే దూరం వెళ్ళిపోయారు, హైదరాబాద్కి వెళ్ళిపోయారు, ఢిల్లీకి వెళ్ళిపోయారు, నాలుగు రోజులు దుబాయ్కి వెళ్ళిపోయారు. ఇది మంచి పద్ధతి? అన్ని కులాలతో కలుపుకుని పోతేనే లీడర్ అంటారు. అట్ట కాకుండా ఒకే కులాన్ని పట్టుకుని వెళ్ళిపోతే దాన్ని లీడర్ అన్నారు, మతతత్వం పార్టీ అంటారు. అందుకని చెప్పి పద్ధతి మార్చుకోవాలా. మార్చుకోకపోతే రాబోయే రోజులు మీ ఏ ఎప్పుడైనా సరే పోటీ చేస్తే ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అన్ని కులాల వాళ్ళు మీకు వ్యతిరేకం చేస్తారు, మీకు చుద్ది చుద్దిగా ఓడిపిస్తాం. నమస్తే.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.